అదిగో కడపూర ధ్వని మ్రోగు వేళాయను నా ప్రాణనాథ, నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బైబిల్ బడి వీక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. మీ అందరూ బాగున్నారు కదా? రాబోయే నూతన సంవత్సరంలో మరి ఈ ప్రత్యేకమైన దినాల్లో నేను మీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతున్నాను. గల్ఫ్లో ఉన్న బిడ్డలు, అలాగే ఆయా ప్రాంతాల్లో లండన్, జపాన్, యూరోప్, మరి గల్ఫ్ దేశాల్లో కువైట్ నుంచి, బహ్రెయిన్ నుంచి, ఖత్తర్ నుంచి, సింగపూర్ నుంచి, ఇంకా ఇండియాలో బొంబాయి నుంచి అనేక ప్రాంత ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. అందుకని క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. భయపడకుడి అనే అంశాన్ని మనము ఈరోజు ధ్యానం చేస్తున్నాం. భయపడకము అనే మాట బైబిల్లోని మొట్టమొదటిసారిగా కొత్త నిబంధనలో ప్రారంభించబడింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై వచనములో యోసేపు భయపడకు. ఇది మత్తయి సువార్తలో ఉంది. కానీ మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడు వచనం, జెకర్యా భయపడకము. అంటే లూకా సువార్త వెనకాల రాయబడింది, మత్తయి ముందు రాయబడింది. కానీ ఏది ముందు అని అంటే లూకా సువార్తలో మొట్టమొదటిసారిగా దేవదూత జకర్యాకి కనిపించింది, రెండోసారి మరియకు కనిపించింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదహారు వచనం, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అనే మాట అక్కడ రాయబడింది. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై వచనం, మరియా భయపడకము. లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో జెకర్యా భయపడకు అనే మాట స్టార్ట్ అయింది. నెంబర్ టూ నెంబర్ చూసుకుంటే మనకి ఇక్కడ ఈ వాక్యము క్లియర్ కనబడుతుంది. లూకా సువార్త అదే లూకా మొదటి అధ్యాయం ముప్పై వచనంలో మరియా భయపడకము. లూకా మొదటి అధ్యాయం పదమూడు వచనంలో జెకర్యా కనిపించింది. లూకా మొదటి అధ్యాయం ముప్పై వచనంలో మరి కనిపించింది భయపడకమన్నది. అయితే మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై వచనములో యోసేపు భయపడకము. వన్ జెకర్యా, టూ మరియా, త్రీ యోసేపు, ఫోర్ గొల్లలు, గొర్రెల కాపర్లు, గొల్లలారా భయపడకుము అంటే నాలుగు నలుగురు మనకి నాలుగు టర్నింగ్లో మనకు కనబడుతున్నారు. అసలు బైబిల్ కొత్త నిబంధనలో భయపడకు అనే మాటతో ప్రారంభించబడింది. అందుకనే నేను మొట్టమొదట మీకు మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనంలో యోసేపు భయపడకుము అనే మాటతో మనం ప్రారంభించాం. భయపడకు అనే మాట మన జీవితకాలం అంతట్లో కూడా దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క హస్తం మనకు తోడుకుంటుంది. యోసేపు అన్న ఇమ్మానుయేలు అన్న ఒకటే అర్థమిస్తుంది. ఇమ్మానుయేలు అని అనగా దేవుడు మనకు తోడని అర్థం. ఇమ్మానుయేలు అన్న యేసు రక్షకుడన్న ఒకే మాట. యేసు మనకి దేవుడు రక్షకుడు, ఇమ్మానుయేలు మనకి దేవుడు సృష్టికర్త. యేసుక్రీస్తులో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి ఆయన శబ్దం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో వాక్యము శరీరధారియే కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించాను. రెండోది వెలుగు, నేను లోకమునకు వెలుగును, యోహాను సువార్త ఎనిమిది పన్నెండు. మూడోది జీవాహారం నేనే, జీవం ఆయనే. యేసుక్రీస్తులో ఒకటి ధైర్యం, భయపడకము. యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు ఈ లోకయాత్ర ముగించేటప్పుడు ధైర్యంగా సంతోషంగా కన్ను మూస్తారు. ఎందుకని? వారు వెళ్ళేది నిత్యత్వంలో ఉన్న క్రీస్తు దగ్గరికి. అందుకని ధైర్యము యేసుక్రీస్తులో ఉంది తప్ప ఈ భూమి మీద ఎక్కడా లేదు. మరణానికి సమీపిస్తున్నారు అనుకోండి, చాలామంది భయపడతారు. కారణం వాళ్ళకి మారు మనసు లేదు. యేసుక్రీస్తు నమ్మలేని వాళ్ళు ఎవరైనా ఈ లోకంలో భయపడతారు. ఎందుకు భయపడతారు? వారు మరణంలో ఉన్నారు, వారు పాతాళానికి వెళ్ళిపోతారు, వారు వెళ్ళే గమ్యం చీకటి. ఈ లోకయాత్ర ముగించాక యేసుక్రీస్తు లేకుండా ముగించే ప్రతి ఒక్కరూ చీకటి బిలంలో బంధించబడతారు, తీర్పుకి బయటకు వస్తారు, నరకానికి వెళ్ళిపోతారు. భయపడుతూ భయపడుతూ వాడు మరణించక ముందే భయపడతారు, మరణించాక వాళ్ళ ఆత్మ కూడా భయపడుతూనే ఉంటుంది. అందుకని నీవు మరణించక ముందే క్రీస్తుని స్వరక్షకుగా అంగీకరించాలి. క్రీస్తే రక్షణ, క్రీస్తే నీకు వెలుగు, క్రీస్తే నిత్యజీవము, క్రీస్తే పాపక్షమాపణకి మార్గం, యేసుక్రీస్తే నిత్య జీవాధిపతి. నిత్యత్వంలో నీకు వారసత్వం ఇవ్వాలంటే యేసుక్రీస్తుని తప్ప మరి ఈ భూమి మీద ఎక్కడ నీకు లభించదు. భూలోకంలో ఈ రోజున సైన్స్ వాళ్ళు భూమి తవ్వుతుంటే ఈ మధ్యకాలంలో ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుని యొక్క ఎముక దొరికిందని వాళ్ళు దేశమంతా ప్రకటన చేశారు. ఆ ఎముకను పెట్టి ఒక మందిరం కట్టాలని నిర్ణయించారు. ఏమండి, బుద్ధుడు చచ్చిపోయాడు, అతను ఏమన్నాడు? మెస్సీ వస్తాడు, ఆయన అనుసరించండి. దిగనక గ్రంథంలో ఐదు వందలు ఆరు వందలు పూర్వమే మెస్సీ వస్తాడు, ఆయనకి శిష్యులు ఉంటారు, ఆయన అనుసరించండి అని చెప్పి చనిపోయాడు. మనుషులు బుద్ధుడు రాసిన గ్రంథాన్ని చదువుతారు, అందులో మెస్సీ యేసుక్రీస్తే, ఆయన ఆయన వెలుగు, ఆయన రక్షణ, ఆయన పాపక్షమాపణ, నేను కాదు అన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ఎముకలు ఉన్నాయా ఎక్కడన్నా అంటే లేవు. ఆయన మరణాన్ని జయించాడు, ఎందుకంటే ఆయన దేవుడు. ఆయన మరణించాడు. నేటి వరకు చరిత్రలో మృత్యుంజయుడు ఒకే ఒక్కడు. మరణాన్ని ఓడించి, మరణాన్ని బంధించి, మరణపు ములిచిని విరిచిన ఒకే ఒక్కడు పరిశుద్ధుడు, దేవుడు, రక్షకుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు రాకపోతే నీ నా బర్త్డే లేవు. చెప్పాలంటే ఈరోజు యేసుక్రీస్తు క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. యేసుక్రీస్తు ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చాడో కాలం రెండుగా విభజింపబడింది. ఈరోజు మీరు బర్త్డే చేసుకుంటున్నారంటే క్రీస్తు వచ్చినందువల్ల. మీరు క్రీస్తు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. మీరు బర్త్డే చేసుకుంటున్నారు, దానికి కారణం క్రీస్తు. డెత్ సర్టిఫికెట్లు ఉంటాయి, దానికి కారణం క్రీస్తు. ఆధార్ కార్డు ఉంది, దానికి కారణం క్రీస్తు. మీ పాన్ కార్డు ఉంది, కారణం క్రీస్తు. మీరు చదువుకున్న సర్టిఫికెట్ల మీద క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అనే పదం ఉంది, కారణం క్రీస్తు. అంటే ఆయన కారణ జన్ముడు. క్రీస్తు లేకుండా నీవు లేవు, ఈ ప్రపంచం లేదు, సమస్తము క్రీస్తు మూలముగా కలిగెను అని బైబిల్ యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాల్లో స్పష్టంగా ఉంది. అంటే యేసుక్రీస్తులోనే సర్వం ఇమ్మర్చబడి ఉంది. అది నమ్మకపోతే మనిషి యొక్క దౌర్భాగ్యం. ప్రియులారా, యేసుక్రీస్తు నీకు ఒక తెల్లని అంగి, ఒక తెల్లని వస్త్రం ఇవ్వడానికి వచ్చాడు. నువ్వు చనిపోకముందు ఒకసారి మీరు ఎవరిని నమ్మినా సరే నాకు తెల్లని వస్త్రం కావాలని అడగండి, జవాబు వస్తుందేమో. యేసుక్రీస్తుని పక్కన పెట్టి మీరు ఎవరైనా సరే నేను చనిపోయాక నువ్వు తెల్లని వస్త్రం లేకపోతే నువ్వు పరలోకం చేరు, నువ్వు మారు మనసు పొందకపోతే నీకు పరలోకం రాదు. పరలోకానికి కొన్ని క్వాలిఫికేషన్స్ కావాలి, ఒక ప్రత్యేకత ఉంది. వన్, మారు మనసు పొందాలి, నీ పాత బ్రతుకును విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి. టూ, పాపములు క్షమించబడాలి. త్రీ, యేసుక్రీస్తు నామములో నువ్వు బాప్తిసం పొందాలి. ఫోర్, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోవాలి. ఈ లోకం అనే చీకట్లో ఉన్న ప్రజలకి నువ్వు వేరుగా వెలుగులో జీవించాలి. అంటే వాక్యంతో జీవించాలి, వాక్యమైన దేవునితో జీవించాలి, క్రీస్తు కొరకు జీవించాలి. నువ్వు క్రీస్తు జీవించి క్రీస్తు సాక్షిగా నువ్వు జీవిస్తూ ఎండ్ అయిపోతే దేవదూతలు వచ్చి లేదా క్రీస్తే వచ్చి నిన్ను తీసుకుని వెళ్తాడు. ఎక్కడికి? పరదేశికి. అంటే ఇంత గొప్ప అర్హత మానవుడు చేతులారా ఎక్కడుండి పోగొట్టుకుంటున్నాడంటే పాపానికి బానిస అయిపోయాడు. కొంతమంది కోపానికి బానిసలు, కొంతమంది త్రాగుడికి బానిసలు, కొంతమంది లేనిపోని ఆచారాలకి అన్యాచారాలకి బానిసలైపోయారు. చీకట్లో ఉండిపోయి వెలుగును పోగొట్టుకుంటూ ఉన్నారు. నువ్వు వెలుగులోకి వస్తే నీకు భయం పోతుంది. చీకట్లో ఉంటే నీకు భయమే కదా. మరి భయపడకు అనే మాట ఎందుకు అన్నట్లు ఇక్కడ? భయపడిందా? లేదు. కన్యకను భయపడకపోయినా నువ్వు భయపడకు అన్నాడు. అడ్వాన్స్గా చెప్పాడు దేవదూత. ఎందుకు అన్నాడు గాబ్రియేలు దూత ఆ మాట? నువ్వు త్వరలో భయపడతావు. కారణం, నువ్వు కన్యకు కదా, నువ్వు గర్భం దాల్చేది పరిశుద్ధాత్మ వలన. బైబిల్లో చాలా ఎంత స్పష్టంగా ఉందో చూడండి వాక్యంలో. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పదహారు వచనం, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇరవై ఒకటో వచనం, ఆమె యొక్క కుమారుని కనును. ఇరవై వచనం, యోసేపు భయపడకము. ఎంత గొప్ప మాట. లూకా ఒకటి ముప్పై, మరియా భయపడకము. ముప్పై ఐదు వచనం, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చెను, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. మత్తయి ఒకటి ఇరవై. అపోస్తుల కార్యం ఆరు ఏడు అధ్యాయాల్లో స్తెఫను ఆత్మపూర్ణుడై అనే మాట రాస్తుంది. ఆత్మపూర్ణుడై, పేతురు ఆత్మపూర్ణుడై, పేతురు ఆత్మపూర్ణుడై ఉన్నాడు. స్తెఫను ఆత్మపూర్ణుడై వాక్యం ప్రకటించినప్పుడు రాళ్ళతో కొట్టారు. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మహాసమాజం, వేలాది మంది ఇజ్రాయెల్ ప్రజల మధ్యన యేసుక్రీస్తులోనే తప్ప రక్షణ, భూలోకంలో ఇవ్వబడిన ఏ నామంలో రక్షణ లేదు. పాపక్షమాపణ, విడుదల, రక్షణ, విమోచన, విడుదల యేసుక్రీస్తులోనే అని చెప్పి ఒక యవనస్తుడండి, మహా అయితే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న స్తెఫను ఆత్మపూర్ణుడే ధైర్యంగా చెప్తున్నాడు. ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? పరిశుద్ధాత్మ నీ మీద ఉన్నప్పుడు ధైర్యంగా చెప్పగలుగుతారు. నేను చాలా షాపులకి వెళ్తుంటాను వస్త్రాలు కొనడానికి. లేని వాళ్ళకి నేను వస్త్రాలు పంచిపెడతాను ఈ నెల వచ్చే నెల. కానీ వాడికి సువార్త ప్రకటిస్తాను. నేను ఏ షాప్లోకి వెళ్ళానో ఆ షాప్లో వాళ్ళకి ఖచ్చితంగా, సార్ యేసుక్రీస్తు నమ్ముకోండి, మీ పాపాలు పోతాయి. మీ పాపాలు పోయే మార్గం ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేను మీకు చెప్తున్నాను. నా పాపాలు పోయే యేసుక్రీస్తు వల్ల నేను ధైర్యంగా చెప్తాను. రోడ్డు మీద చెప్తాను, ట్రైన్లో చెప్తాను, బస్సులో చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే చెప్పకుండా నా నోరు ఉండలేదు. ఎందుకనంటే నాకు మనోధైర్యం పరిశుద్ధాత్మ. ఇక్కడ చూడండి, బైబిల్లో ఎంత స్పష్టంగా బైబిల్లో రాయబడుందో ఈ వాక్యాలు మీరు ఒకసారి పరిశీలన చేస్తే, లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దయాప్రాప్తురాలా నీకు శుభం అనే మాట. ఈమెలో ఏముంది? దాతృత్వం ఉంది, ఇచ్చే గుణం ఉంది, దయ కలిగిన మనస్సు ఉంది, పెట్టే గుణం ఉంది, ప్రేమించే గుణం ఉంది. ఎవరన్నా మరిన్ని తిడతారనుకోండి మర్చిపోద్ది, ఎవరన్నా బాధించారనుకోండి మర్చిపోతుంది. అది దయ. దయ అంటే నీకు విరోధంగా ఉన్న వాళ్ళని, విరోధులను మర్చిపోయి వారి పట్ల నువ్వు దయగా ప్రార్థించాలి. నీ దగ్గర ఏమన్నా అప్పు తీసుకున్నారనుకోండి మర్చిపోవాలి, అప్పును క్షమించాలి. అది దయ.
ఎవరైనా వస్తారని కూడా మీ ఇంటికి భోంచేద్దరు కానీ కూర్చోండి అనే కంటే కూర్చోండి అని చెప్పి అర్జెంట్గా అన్నం తెచ్చి పెట్టారనుకోండి, అలాంటి నేను చాలామంది చూశాను. కూర్చోండి బ్రదరు అని నన్ను కూర్చోబెట్టి టిఫిన్ తెచ్చి పెడతారు, ఆ ఫ్రూట్స్ తెచ్చి పెడతారు, భోజనం పెడతారు మధ్యాహ్నం సమయం అయితే. ఉదయం అనుకోండి బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ లంచ్ కానీ ఈ మూడు భాగాలు నీ జీవితంలో తినేటప్పుడు బైబిల్ చదివి మీరు తిన్నారా ఎప్పుడన్నా? ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఏదైనా తినేటప్పుడు ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని తిన్నారనుకోండి, మీ జీవితం మీ లైఫ్ అంతట్లో కూడా ఏముంటుంది? నిత్య జీవం, దేవుని శక్తి, పరిశుద్ధాత్మ పరిపూర్ణం మీలో ఉంటుంది. మిమ్మల్ని తాకేవాళ్ళు, మీ మాట వినేవాళ్ళు, మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఏం పొందుతారు? మారు మనసు పొందుతారు. పరిశుద్ధాత్మ పొందుకునటం వలన నీ దగ్గరికి అనేకులు ఆకర్షింపబడతారు. పరిశుద్ధాత్మ అనేకులు నీ దగ్గరకు వచ్చినట్లు చేస్తుంది. అందుకని చూడండి, పెంతెకొస్తు దినాన అపోస్తలుల గారి రెండో అధ్యాయంలో వాళ్ళు భాషలతో ప్రార్థన చేస్తున్నారు, మాట్లాడుతున్నప్పుడు వేలాది మంది అక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళు పిలవలేదు, పరిశుద్ధాత్మ వాళ్ళు తీసుకొచ్చాడు. చిన్న ప్రసంగానికి వాళ్ళకి ఏమొచ్చింది? మారు మనసు వచ్చింది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రకటించే ప్రసంగం అవతల వ్యక్తి మారు మనసు కలుగజేస్తుంది. ఒకవేళ క్రైస్తవుడు అనుకోండి, ఆత్మ పొందుకోలేదు, అతనిలోకి పరిశుద్ధాత్మ వచ్చేస్తుంది. ఆత్మపూర్ణ ప్రసంగం చేసేటప్పుడు మార్పు లేని ప్రజలకి మారు మనసు, కన్నీళ్లు వస్తాయి. రోగాలతో ఉన్న వాళ్ళకి విడుదల కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది. మారు మనసు లేని వాళ్ళకి పాపక్షమాపణ, ఆ కన్నీళ్ళతో పశ్చాత్తాప మారు మనసు కలుగుతుంది. అందుకని బైబిల్లో స్పష్టంగా ఉంది, యేసుప్రభు చెప్పిన మాట, మీరు పరిశుద్ధాత్మను అడుగుడి అనే మాట బైబిల్లో ఉంది. మనం ఏమి అడగకపోయినా పర్వాలేదు, మనం అన్ని అడుగుతాం కానీ పరిశుద్ధాత్మను అడగం. బైబిల్లో చాలా స్పష్టంగా రాసి ఉంది, మీరు వాక్యము వినేటప్పుడు పరిశుద్ధాత్మను అడగండి. చూడండి, బైబిల్లో మొట్టమొదటి పరిశుద్ధాత్మలో ఏముంది అనే మాట నేను మీతో చెప్తున్నాను. పరిశుద్ధాత్మ మొట్టమొదటి మాట, పరిశుద్ధాత్మ నీ పాపాలు ఒప్పిస్తాడు. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వస్తాడో నువ్వు చేసే ప్రతి పాపాన్ని ఎత్తిపెట్టి చూపిస్తాడు. రెండోది ఒప్పిస్తాడు. నువ్వు ఒప్పుకోవాలి, పరిశుద్ధాత్మను అడగాలి, తండ్రి నన్ను పరిశుద్ధాత్మతో నింపని. నెంబర్ టూ, అభిషేకంతో నిన్ను నింపి లోకాశలు, చెడు తలంపులు, చెడు చూపుల్లో, చెడు నడతలో, చెడు క్రియల్లో, త్రాగుడికి, అబద్ధానికి, కోపానికి, చిరాకుకి, ఏమనుకోకండి, పిసినారితనానికి దూరం చేస్తాడు. చాలామంది పిసినారులు ఉంటారు, రూపాయి ఖర్చు పెట్టరు. ఒక ఆమె నాకు తెలుసు, క్రైస్తవురాలు. ఆమెకు కొన్ని వందల కోట్లు ఉన్నాయి. ఆమె సంఘానికి పది రూపాయలు ఇస్తుంది. ఆమెకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కూతురు ఉంది. వాళ్ళ కోసం కూడబెట్టింది. ముగ్గురులో ఎవరికి ఇవ్వలేదు, కానీ ముగ్గురు చచ్చిపోయారు. ఎంత దౌర్భాగ్యం అంటే, నా కొడుకు కోసం ప్రార్థన చెయ్యి అని ఆమె వెళ్ళే సంఘములో పాస్టర్ గారికి ఏనాడో ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి లేదు ఆమె. మరి అలాంటప్పుడు దేవుడు వారి కొడుకుల్ని కూతుర్ని ఎలాగ అంగీకరిస్తాడు?
ఆమెకి నెల నెల పెన్షన్ వస్తుంది ఒక ముప్పై వేలు. ఆమెకి కొన్ని వందల కోట్లు ఉన్నాయి, కానీ ఎప్పుడూ దేవుడికి ఇవ్వదు, ఒక వస్త్రం పంచిపెట్టదు. దేవుని కృప ఆమె మీదకి ఎలాగొస్తుంది మీరు చెప్పండి? దేవుని కృప రావాలంటే మనం పంచిపెట్టాలి. ప్రియులారా, బైబిల్లోని చాలా అద్భుతమైన మాట మీరు వింటున్నారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఆరు నలభై వచనంలో ఒక మాట రాస్తుంది. దిగంబరనై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని నా యొద్దకు వచ్చి వచ్చితిరని చెప్పాను. అందుకు నీతిమంతులు, ప్రభా, ఎప్పుడు నీవు ఆకలి కొంటివి చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశమై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరమై ఉండుట చూసి బట్టలు ఇచ్చితిమి, అప్పుడు రోగమై ఉండుట అయినను చెరసాల ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చిందమని ఆయన అడిగేదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్న వారితో నేను. విశ్వాసులు రెండు రకాలు. పంచిపెట్టే వాళ్ళు ఎప్పుడైతే మనం దానంగా దాతృంగా అవతల వాళ్ళకి కష్టాల్లో మనం పాలు పంచుకొని డబ్బులు ఇచ్చి ఆహారం పెట్టి బట్టలు ఇస్తామో, నీవు మేకవై ఉన్నావు అనుకోండి, నేను ఎక్కడ పెడతాడు? గొర్రెల్లో, గొర్రెల సంఖ్యలో, ఆశ్రయించబడిన సంఖ్యలో, పరిశుద్ధుల సంఖ్యలో, సారోను పొలములో నిన్ను పెడతాడు. నువ్వు సారోను పొలంలోకి రావాలి. సారోను పొలంలోకి రావాలంటే నువ్వేం చేయబడాలి? నేను చాలా మందికి బట్టలు పంచిపెడతాను. బట్టలు పంచిపెట్టేటప్పుడు ఇదిగోండి ఇలాంటి లైట్లు ఇస్తాను. మీరు చూసారు కదా ఈ లైట్లు. ఇప్పుడు ఈ సారీస్ ఉన్నాయి, కాటన్ సారీస్, వైట్ సారీస్. ఇక నేను పల్లెటూరు వాతావరణంలో ఉన్నాను. నేను సేవకు బొంబాయి నుంచి వచ్చాను. నాకు ముప్పై సంవత్సరాల బొంబాయి అనుభవం ఉంది. నేను బొంబాయిలో ఏ సెంటర్ పాయింట్ అయినా సరే ఇట్టే చెప్పగలను. నేను హోమ్ డెలివరీగా చేశాను, పిజ్జా స్పెషలిస్ట్గా చేశాను, జ్యూసర్గా చేశాను. ఈరోజు నేను బొంబాయిలో జాబ్ చేసుకుంటే వద్దంటే నాకు లక్ష లక్ష యాభై జీతం ఇస్తాను. కానీ నేను పేద ప్రాంతానికి, పల్లెటూరు ప్రాంతానికి, కోనసీమ ప్రాంతానికి వచ్చేసాను. మరి నేను ఉద్యోగం చేసుకోవచ్చు కదా. దేవుడి కొరకు సమస్తం విడిచిపెట్టి ముప్పై మూడు సంవత్సరాలుగా ఫుల్ టైం సేవలో ఉన్నాను. అంటే ఇంచుమించుగా నేను సేవలో నలభై ఐదు సంవత్సరాలు అంటే బాల్యం, నాకు ఊహ తెలియదు. నేను షర్ట్ తిరగేసి వేసుకునేవాడిని, ప్యాంటు తిరగేసి ధరించేవాడిని, నాకు తెలియదు. నాకు బట్టలు నేను వేసుకుని వెళ్తుంటే అందరూ నవ్వేవారు రోడ్డు మీద, చాలా ఎగుడు దిగుడు అంటే నాకు తెలియదు. అసలు నా పేరు అమాయకుడు. కానీ క్రీస్తు తన సేవకు పిలిచినప్పుడు సేవ చేయకూడదని బొంబాయి పారిపోయాను. అక్కడ చదువుకున్నాను. అక్కడి నుంచి ఇండియా అంతా సేవ చేశాను. ఇండియా అంతా అక్కడ నేను పిజ్జా, జ్యూసులు ఇవన్నీ నేర్చుకున్నాను. అయితే నేను సంవత్సరానికి ఒకసారి ఆంధ్రప్రదేశ్ వచ్చి చీరలు కొనమని, బట్టలు కొని పంచిపెట్టమని ఐదు నుంచి పదివేలు ఇచ్చి వెళ్ళిపోతుండేవాడిని. ఎనభై నాలుగో సంవత్సరం ఐదు వేలు అంటే చిన్న విషయం కాదు. వద్దంటే ఒక పది లక్షలు ఆ రోజుల్లో. ఐదు వేలు అంటే పదివేలు కూడా ఇచ్చి వెళ్ళిపోయేవాడిని.
అంటే నేను అలా సంపాదించేవాడిని. నేను ఫుల్ టైం సేవకు పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినప్పుడు నీ ప్రాపర్టీ విడిచిపెట్టాను అన్నాడు, వదిలేశాను. బొంబాయిలో నాకు ఇల్లు ఉంది, వదిలేశాను. కాకినాడలో ప్రాపర్టీస్ ఉన్నాయి, వదిలేశాను. ఇంచుమించుగా వంద నుంచి రెండు వందల కోట్లు వదిలే అన్నాడు. ఈ రోజుకి నేను ఇల్లు కట్టుకోలేదు, నాకు ఉన్నవన్నీ విడిచిపెట్టాను. నాకు వచ్చే ఆదాయం మూడు నుంచి నెలకి నాలుగు వేలు, మహా అయితే ఐదు వేలు, అంతకు మించి ఆదాయం ఏమి ఉండదు. నాకు ఇద్దరు కొడుకులు, నా భార్య, మేము మేము కడుపు నిండా మధ్య మధ్యన అన్నం కూడా మాకు ఉండదు. మీరు నమ్మచ్చు, మీరు రావచ్చు, చూడొచ్చు. ఇండియా అంతా సేవ చేశాను కాబట్టి నేను ఇండియా అంతా సేవ చేశాను. కానీ నాకున్న లక్ష్యం ఏంటి తెలుసా? డిసెంబర్ వచ్చేటప్పటికి, డిసెంబర్ జనవరి మధ్యన పల్లెటూరులో కరెంట్ ఉండదు. చిన్న కొమ్మ తగిలితే కరెంట్ పోద్ది, రెండు రోజులు మూడు రోజులు కరెంట్ ఉండదు. అక్కడ అడుగుతారు. నేను ఒకసారి ఐదు వేలు ఎట్టి టార్చ్ లైట్లు కొనేసి ఇచ్చేసాను. నాకు ఎవరో ఒకరు కానుక ఇచ్చారు ఐదు వేలు టార్చ్ లైట్లు. ఇందులో రెండు లైట్లు ఉంటాయి, ఒకటి పోయిందనుకోండి, ఇంకోటి పనిచేస్తుంది. ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు గంటలు పనిచేస్తుంది. అందుకనే చాలామందికి నేను టార్చ్ లైట్లు ఇస్తానని వాళ్ళకి నమ్మకం. ఇక కాటన్ చీరలు ఇస్తాను వైట్, ఇక రగ్గులు ఇస్తాను, మీకు ముందు చూపించాను. రగ్గులు ఇస్తాను, వైట్ శారీస్ ఇస్తాను, లైట్లు ఇస్తాను. ఆ వికలాంగులు ఉంటారు నాకు తెలిసిన వాళ్ళు, నడుము కొలతలు తీసుకొని ప్యాంట్ షర్ట్లు కూడా ఇస్తారు, టీ షర్ట్స్ కూడా ఇస్తారు. కోరుకోవాలే కానీ చాలామందికి నేను బైబిల్ ఫ్రీగా, పెద్ద బైబిల్ అంటే ఇప్పుడు రేటు బైబిల్ కవర్తో మూడు వందల యాభై నాలుగు వందలు ఉంది, బైబిల్స్ కూడా నేను ఫ్రీగా ఇస్తాను. మీరు అనుకోవచ్చు మిషనరీలు ఇస్తారు, అలాగా మిషనరీలు కూడా ఇవ్వరు. కానీ నాకు మిషనరీ లేదు, నా మిషనరీ పరలోకం ప్రభువైన యేసుక్రీస్తు. రెండు నెలలు నేను కడుపు కట్టుకొని నాకు ఎవరైనా ఎవరైతే కానుకలు ఇస్తారో డిసెంబర్ జనవరి వచ్చిన ఇవన్నీ పేదలు పంచిపెట్టేస్తాను. కొన్ని సందర్భాల్లో మేము పస్తు కూడా ఉంటాం. డిసెంబర్ జనవరిలో సేవకులందరూ మంచి మంచి దుస్తులు ధరిస్తారు, మంచి మంచి భోజనాలు తింటారు. నేను మంచి మంచి భోజనం తినడానికి ఇష్టపడను, మంచి మంచి దుస్తులు కూడా కుట్టించుకోను. నేనంతా రెడీమేంటే తక్కువలో రెండు నుంచి మూడు వందలు నా దుస్తులు, నేను ధరించే దుస్తులు రెండు నుంచి మూడు వందలు, అంతకు మించి ఐదు వందలు కూడా నా దుస్తులు ఉండవు. మీరు చూసినప్పుడు నేను చాలా అంగంగా కనబడతాను. ఈ దుస్తులు కూడా నేను తీసేసి మరొకరికి ఇచ్చేస్తుంటాను. ప్రియులారా, ఈ సంవత్సరం మీరు కూడా దయచేసి భయపడకు అనే మాట మీరు గుర్తుపెట్టుకోండి. ధైర్యము శక్తిని దేవుడిని హృదయాన్ని నింపాలంటే వస్త్రాలు పంచిపెట్టుకోండి. మీ ప్రాంతంలో ఎవరు గుడ్డివారు ఉన్నారో, కుంటివారు ఉన్నారో, తల్లిదండ్రులు లేని వారు ఉన్నారో, విధురాండ్రులు ఉన్నారో వాళ్ళకి పంచిపెట్టుకోండి. రగ్గులు పంచిపెట్టండి, చలికాలం సారీస్ పంచిపెట్టండి, ఇలాంటి లైట్లు పంచిపెట్టుకోండి. లేదంటే మా దగ్గర తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు, మీరు చూస్తున్నారు. అందులో కొంతమంది చిన్నపిల్లలు తల్లిదండ్రులు లేని వాళ్ళు, అగో విధవరాండ్రులు ఉన్నారు చూడండి. వాళ్ళకి నేను లైట్లు వేయిస్తుంటాను, సారీస్ ఇస్తాను. మీరు చూడొచ్చు, అబద్ధం కాదు. లైట్లు, సారీసు, రగ్గులు, బెడ్షీట్స్, ప్యాంట్లు, షర్ట్లు, చిన్నపిల్లలకు వస్త్రాలు, వాళ్ళు కొలతలు తీసుకొని వెళ్ళి అవి కొంటాను. అవి వాళ్ళకి నేను కొనిచ్చాక నాకు ఎంత సంతోషం కలుగుతుందో, నేను చాలా ఆనందిస్తాను. మీకు ఏదైనా రోగ భయం, మరణ భయం, అప్పుల భయం, ఆ భయం, కోర్టు భయం ఉందా మీకు? పంచిపెట్టండి. మీ భయాలన్నిటి నుంచి మీకు విడుదల కలుగుతుంది. అందుకని యేసయ్య లూకా పదకొండు నలభై ఒకటిలో ఒక అద్భుతమైన మాట అన్నారు. నీకు భయం ఉందా? కాగా నీకు కలిగినవి అవి పేదలకు పంచిపెట్టు. అప్పుడు నీ జీవితం శుద్ధిగా ఉంటుంది, నీ హృదయం శుద్ధిగా ఉంటుంది, నీ దేహం శుద్ధిగా ఉంటుంది. నీలో ఉన్న ప్రతి భయం తొలగిపోతుంది. భయం పోతుంది, ఆందోళన తొలగిపోతుంది, కష్టం తొలగిపోతుంది, కన్నీరు తొలగిపోతుంది. నిత్య జీవం, నిత్య వెలుగు, నిత్య శాంతి, సమాధానం, సంతోషం నీ గుండె నిండిపోతుంది. మర్చిపోవద్దు, పంచిపెట్టుకోండి. దయచేసి మీరు చూసిన ఈ బ్యాక్గ్రౌండ్లో నేను ఎంతమందికి అయితే కొంచెం మందికి ఇచ్చాను, మీరు నెక్స్ట్ నేను వంద మందికి పైగా నేను మంచి మంచి వస్త్రాలు పంచ పంచబోతున్నాను. నాతో మీరు కూడా చేతులు కలపచ్చు. మీరు ఇచ్చే కానుకలు నాకు ఇచ్చే చాలామంది నా ఖర్చు కోసం ఇస్తుంటారు, కానీ నేను వాటిని తీసుకోను. అవి తీసుకొని పేదలకు బట్టలు పంచిపెట్టి ప్రభు పళ్ళ వాళ్ళు ఇచ్చారు డబ్బులు కానుక నాకు ఐదు వేలు ఇచ్చారు, ఒక ఆయన పదివేలు ఇచ్చారు. వాళ్ళు దీవించని అవి వస్త్రాలుగా మార్చి వాళ్ళకి పంచిపెడతారు. నా బ్యాంక్ బ్యాలెన్స్ జీరో. ఈ వాక్యం వింటున్న మీరు కూడా దయచేసి దయచేసి వస్త్రాలు పంచిపెట్టుకొని, ఇక్కడ ప్రభు అంటున్నాడు మేము ఎప్పుడు ఇచ్చాం అని అంటే మత్తయి ఇరవై ఐదు నలభై వచనంలో అల్పులైన ఒకరికి ఇస్తే నాకు ఇచ్చినట్లే నా తండ్రి చేత ఆశ్రయించబడ్డ వారలారా, లోకం పుట్టినది మొదలుకొని ఇవన్నీ మీకోసమే అంటున్నాడు. ఎవరికి? ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం ఎవరైతే పెట్టారో, వస్త్రాలు ఎవరైతే ఇచ్చారో, పేదవాళ్ళని ఎవరైతే కనికరించారో వాళ్ళను దేవుడు దీవిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథం ముప్పై ఒకటి పదహారులో కూడా యోబు అంటాడు, ప్రభా ఆస్తి పోయిందని నాకు చింత లేదు, పొలం పోయిందని నాకు చింత లేదు, నా పిల్లలందరూ చచ్చిపోయారు నాకు చింత లేదు, నా శరీరం కుళ్ళిపోయింది నాకు చింత లేదు, పేదలకు ఇప్పుడు అన్నం పెట్టలేని దీనస్థితిలో ఉన్నాను, పేదలకు నా నేను వస్త్రం ఇవ్వలేని స్థితిలో ఉన్నాను, తండ్రి అన్నీ కోల్పోయినా పర్వాలేదు, పేదవాళ్ళకి గుప్పుడు అన్నం పెట్టే భాగ్యం నాకు కలిగించు, వస్త్రహీనులకు నేను వస్త్రం ఇచ్చే భాగ్యం నాకు కలిగించని యోబు ముప్పై ఒకటి పదహారులో మీరు ఒకసారి చదువుకుంటే మీకు కళ్ళ నుంచి కన్నీళ్ళు వస్తాయి. యోబు అన్నీ కోల్పోయాడు, కోల్పోయిన ఇమ్మని అడగడం లేదు. తండ్రి నీకు స్తోత్రం, లేనోళ్ళకి అన్నం పెట్టి లేనోళ్ళకి వస్త్రాలు ఇచ్చే భాగ్యం నాకు కలిగించాను అన్నాడు. మీ జీవితంలో కూడా అలా మీరు కూడా చేసి అన్ని భయాల నుంచి మీరు విడుదల పొందాలని మీకోసం నేను ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి, ఈ దీన కుటుంబాలను బలపరచండి.
చాలామంది భయం చేత, మరణ భయం చేత, రోగ భయం చేత, శత్రుల భయం చేత, పాప భయం చేత, అప్పుల భయం చేత కుమిలిపోతున్న వీరి జీవితంలో వెలుగును, నిత్య జీవాన్ని, నీ ప్రశస్త వస్త్రం ధరించేయండి. వీరికున్న భయాలన్నింటి నుంచి విడిపించి సమృద్ధి జీవం, సమృద్ధి రక్షణ, సమృద్ధి శక్తి బలం ప్రసాదించమని, మహిమా ఘనత మీరు పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్. ఆ బోధలన్నీ వివరించరావే అందాల తార ఎరిగించిపోవే, మా జీవితాలు వెలిగించిపోవే, దయచేసి చూడవే అందాల తార, మా ఇంటి దాకా ఒకసారి రావే. అలనాడు నీవు గగనాన నిలచి ప్రభు యేసు చూచి తరించినావే, దయచేసి చూడవే అందాల తారా, అందాల తారా.
యేసయ్యలోనే ఉన్నది మనకు రక్షణ, నిరీక్షణ. యేసయ్యలోనే దొరుకును మనకు విడుదల, విమోచన, స్వస్థత, హే హే జీవము, జ్ఞానము, ఆనందము. దేవుడి నరునిలో ఉండు భాగ్యము, దేవుని పిల్లలయ్యే ఆశీర్వాదము. యేసయ్య తెచ్చాడు.